రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో thanks giving సమావేశం నిర్వహించారు. 320G Lions జిల్లా గవర్నర్ ఎన్నికల్లో విజేతలుగా నిలిచిన సభ్యులు ముందుగా వేములవాడ రాజన్నను దర్శించుకున్నారు. 320G Lions జిల్లా గవర్నర్ గా ఎన్నికైన లయన్స్ ఎన్ వెంకటేశ్వరరావు, మొదటి ఉప గవర్నర్ గా ఎన్నికైన లయన్స్ సింహరాజు కోదండరాములు, రెండవ ఉప గవర్నర్ గా ఎన్నికైన లయన్ మోర భద్రేశం మరియు ప్రస్తుత గవర్నర్ లయన్ హనుమాండ్ల రాజిరెడ్డిలు ఈ సమావేశానికి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ తమకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన లయన్ మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సామాజిక సేవలో లయన్స్ క్లబ్లు ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఎక్కడ ఎవరికి ఎలాంటి అవసరం వచ్చినా లయన్ మిత్రులను సంప్రదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club of Vemulawada, Lions Club of Sircilla, Lions Club of Yellareddypet, ఇతర మండలాల లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మీరు ఎట్లా పెట్టింది సార్, మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం అని. ఈ సంవత్సరం కంట్రోల్ అయిందా అండి? అవలేదా? గతంలో చూస్తే అయిందా? అంతకుముందు సంవత్సరం అయిందా? అంటే ఏటా ఏటా కొన్ని కొన్ని సిస్టమ్స్ మార్చుకుంటూ మన ఇల్లుని మనమే సరిదిద్దుకుంటున్నాం. అది జరగాలంటే మనందరం చేయి చేయి కలిపి ఒకటే నినాదం. అక్కడ ఎవరున్నారనేది ముఖ్యం కాదు. అక్కడ జగన్ గౌడ్ గారు ఉన్నారా, రాజిరెడ్డి గారు ఉన్నారా, ఎన్వీరావు గారు ఉన్నారా, ఎవరన్నా ఉండనియండి. We honour the leader, we respect the leaders. మనం వాళ్ళు చెప్పిన దాన్ని పాటించి ఇస్తే అంతకుమించి మనం చేయగలిగింది ఏం లేదు. ఎన్వీరావు గారు ఎప్పుడు ఒక మాట అంటారు, నాకు లైఫ్లో నాకు చాలా నచ్చిన మాట అది. మనం ఇక్కడికి వచ్చింది ఇవ్వడానికి, తీసుకోవడానికి కాదు. ఇక్కడికి వచ్చింది ఇవ్వడానికి, తీసుకోవడానికి కాదు. చాలామంది ఎన్నికల సందర్భంలో ఏమి ఇస్తారా ఏమి ఇస్తారా అని చూస్తారు. దయచేసి అది మారదాం, ఏమి ఇద్దామో ఆలోచిద్దాం, అప్పుడే మన గౌరవం ఉంటుంది. మరి మరొకసారి నన్ను మాట్లాడడానికి అవకాశం ఇచ్చి ఆర్సీ గారు రండి, ముందుకు రండి. ZC designates Kumar, Naveen,
అన్నీ ఒకసారి వేసి సైడ్కి వరకు అంత టీం అంతా అయిపోతుంది.
దయచేసి ఎవరు VDG 1 VDG 2 అని పిలవద్దండి. First vice district governor, second vice district governor అంతే. ఇంకా దడకని అర్థమైపోతుంది. అదే ఆటోమేటిక్గా అయిపోతుంది.
అయినాక మనం